నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, కోడి పిల్లలు పుట్టినప్పటి నుండి 10 డేస్ వరకు చాలా మంది చనిపోతున్నాయి. కోడి పిల్లలు ఎందుకు చనిపోతున్నాయి అంటే ఇవి మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి లైటింగ్, ఒకటి ఫీడ్, ఒకటి మెడిసిన్. ఇవి మూడు విషయాల గురించి తెలుసుకోకపోవడం వల్లనే కోడి పిల్లలు అన్ని చనిపోతున్నాయి. ఈ మూడింటి గురించి అయితే నేను క్లియర్గా అయితే చెప్తాను. చూడండి, మన కోడి పిల్లలు ఇప్పటికే 1 వీక్ అయితే అయింది. సో వీటికి ఏం చేశాను, ఎలాంటి ఫీడ్ ఇచ్చాను, ఎలాంటి మెడిసిన్ ఇచ్చాను అయితే క్లియర్గా చెప్తాను. ఇవన్నీ కూడా ఇంక్యుబేటర్లో పుట్టినాయి, కోడి పిల్లలు అన్ని ఇంక్యుబేటర్లో పుట్టినాయి. ఇప్పుడు పుట్టేసి కూడా 5 డేస్ అయితే అవుతుంది. ఈ 5 డేస్లో ఫస్ట్ రోజు మనం ఇచ్చింది ఏంటి అంటే బెల్లం వాటర్. బెల్లం వాటర్ అయితే ఇచ్చాము ఫస్ట్ రోజు. మళ్ళీ సెకండ్ రోజు నుండి ఇక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక ఇవి చూడండి. ఇక ఇది వచ్చేసి న్యూరోడాక్స్ స్పోర్ట్, ప్రతి ఒక్క మెడికల్ షాప్లో ఉంటుంది న్యూరోడాక్స్ స్పోర్ట్. ఇది వచ్చేసి మల్టీవిటమిన్. ఇవి రెండు, ఇది లేకుంటే మీరు వైమ్రాల్ అయినా ఇవ్వండి, ఏదైనా పర్లేదు, ఏదైనా ఒక మల్టీవిటమిన్ ప్లస్ ఇది వచ్చి న్యూరోడాక్స్ స్పోర్ట్. ఇవి రెండు కంపల్సరీ. ఇక ఇక్కడ డ్రింకర్ కనిపిస్తుంది కదండి, ఇక ఇది హాఫ్ లీటర్ డ్రింకర్. ఒక హాఫ్ లీటర్ డ్రింకర్లో మార్నింగ్ వచ్చేసి ఇక ఇది వేసాను, న్యూరోడాక్స్ స్పోర్ట్ వేసాను, హాఫ్ గ్రామ్ వేసాను, ఓన్లీ హాఫ్ గ్రామ్ వేసాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇది మల్టీవిటమిన్ వేసాను ఆఫ్టర్నూన్. ఇవి 4 డేస్ అయితే వేసాను. కంపల్సరీ కోడి పిల్లలకు పుట్టినప్పుడు బెల్లం వాటర్ ఇవ్వాలి. తర్వాత వాటర్లో మాత్రం ఇవి రెండు కంపల్సరీ 4 డేస్ ఇవ్వాలి. నెక్స్ట్ కోడి పిల్లలు పుట్టినప్పటి నుంచి పేరెంట్స్ ఉంటే నో ప్రాబ్లం, పేరెంట్ లేకుంటే మాత్రం బ్రూడింగ్ కంపల్సరీ. ఇక బ్రూడింగ్ విషయం మీకు క్లియర్గా తెలవాలి అంటే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను, ఆ లింకులో ఒకసారి చెక్ చేయండి. లింకులో అయితే కనిపిస్తాయి, డిస్క్రిప్షన్లో వెళ్ళండి. ఇక ఇది బ్రూడింగ్ కంపల్సరీ. బ్రూడింగ్ అయితే ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడే కోడి పిల్లలు అయితే హెల్తీగా ఉంటాయి. బ్రూడింగ్ మాత్రం పర్ఫెక్ట్ లేకుంటే కోడి పిల్లలు మాత్రం చనిపోతాయి. కోడి పిల్లలు బ్రతకాలి అంటే ఫస్ట్ బ్రూడింగ్ ఉండాలి, నెక్స్ట్ ఫీడింగ్ ఉండాలి, నెక్స్ట్ మెడిసిన్ ఉండాలి. ఇవి మూడు ప్రాపర్గా అయితే తెలుసుకోవాలి. ఇక బ్రూడింగ్ కూడా కంపల్సరీ అయితే ఉండాలి. మంచి బ్రూడింగ్ అయితే మనకు ఉంది. ఇక ఇది తక్కువ పైసలతోటి ఎవరికైనా 10 కోడి పిల్లలు 12 కోడి పిల్లలు ఉంటే ఇంట్లోనే తక్కువ పైసలతో బ్రూడింగ్ చేసుకోవచ్చు. పెద్ద రేకులు ఇట్లా ఏం అవసరం లేదు. ఇక ఇట్లా ఒక చిన్న లైట్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకా ఫీడర్. ఇందులో కనిపిస్తుంది కదా, ఇది స్పెషల్గా ఇది స్పెషల్ ఫీడ్. ఇది లేయర్ చిక్ ఫీడ్ అంటారు. చాలా మంది ఏంటి అంటే కోడి పిల్లలు పుట్టగానే ఇష్టం ఉన్నట్టు కొంతమంది సజ్జలు పోస్తారు, కొంతమంది రాగులు పోస్తారు, కొంతమంది బియ్యం పోస్తారు, కొంతమంది వడ్లు పోస్తారు, కొంతమంది జొన్నలు పోస్తారు, కొంతమంది ఇంకేదో పోస్తారు. కానీ ఫస్ట్ ఏంటి అంటే కోడి పిల్లలకి ప్రాపర్గా డైట్ అనేది ఉండాలి. ఎప్పుడైతే ప్రాపర్గా డైట్ ఉంటుందో అప్పుడైతేనే కోడి పిల్లలు అయితే బ్రతుకుతాయి. ఎందుకంటే ఈ మూడిట్లో ఏది బాగాలేకపోయినా, లైటింగ్ బాగాలేకపోయినా, మెడిసిన్ బాగాలేకపోయినా, ఫీడ్ బాగాలేకపోయినా కోడి పిల్లలు అయితే విత్ ఇన్ 10 డేస్లో అయితే చనిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటి అంటే కోడి పిల్లలకు మాత్రం ఇవన్నీ ఉండేలాగా చూసుకోవాలి. మీకు ఎవరికైనా చిక్ ఫీడ్ కావాలంటే నాకు చెప్పండి. లేయర్ చిక్ ఫీడ్ కావాలంటే పైన డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది. ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మీరు "I want chick feed" అని పెట్టండి, నేనే మీకు కాల్ చేసి మాట్లాడతాను. మీరు ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం అయితే కొంచెం కష్టం అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఫీడ్ అయితే కంపల్సరీ ఇందులో పెట్టాలి. ఇందులో పెడితే ఫీడ్ వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం ఇచ్చే లేయర్ చిక్ ఫీడ్ బాగుంటుంది.
ఇది వేస్తే మాత్రం కోడి పిల్లలు అయితే చచ్చిపోవు. చూడండి, ఇప్పటికి 5 డేస్ అవుతుంది, ప్రతి ఒక్క కోడి పిల్ల కూడా యాక్టివ్గా ఉంది. ఇవి యాక్టివ్గా ఉండడానికి కారణం ఏంటంటే ఇవి మూడు నేను చేశాను. మీరు కూడా చేయండి, తప్పకుండా అయితే మీరు సక్సెస్ అవుతారు. Thank you.